మంచిగా మొత్తం పోవాలి బోరు, చూసుకో ఇక.
నీట్గా.
నీ మీదకే వదిలేస్తున్నా. కెమెరామ్యాన్ సందీప్తో
కానీ ఎంతైనా హుసేన్ బాగా వీక్తాడు తెలుసా, పీకుట్ల ఎక్స్పర్ట్. అదేనా బూరి పీకుట్లా
వేసిన వాళ్ళే తంబాకు అప్పుడే నోట్లా
నీట్గా వీకు, ఇంటి వెనక తిట్టుకుంటారు మళ్ళా.
గుడ్లు వెళ్తాయంటావా?
వెళ్తాయి. నువ్వు జుట్టు కోడి ఏ కోడి తీసుకో, గుడ్లు పక్క వెళ్తాయి.
చిన్న కూరలు ఎలా కొన్ని కూరలు
అవును, కోడి బాగా వెయిట్ లాస్ అయింది అనుకో, అప్పుడు వెళ్ళవు గుడ్లు.
గుడ్డి పేగు ఒకటి వెళ్తుంది.
నువ్వు వాయిస్ తీసేస్తావు కదా ఎట్లా? ఏ క్యా బాత్ కర్ రహా హై?
తెలుగు బాత్ కర్రా.
వాయిస్ అయిపోతే ఇక అంతే ఇక, నీది అది పడుతుంది, వైలేషన్ పడుతుంది. బూతులు వాడినా నీ ఇష్టం మరి.
ముండివానా ముండి.
ఏ తలకే వద్దు,
నువ్వు తలకే వద్దంటావనే మనోడు చూస్తుండు, పీకి పడేస్తాడు ఇక. నువ్వు వద్దంటే లేటు.
తలకే వద్దు, ఆ జుట్టు కూడా వద్దు.
పసుపు మంచిగా పెట్టు.
ఎంతైనా మీ సందీప్ ఓపిక ఎక్కువ, సరేనా? ఓపిక ఎక్కువ మీ వానికి.
మా వాని కూడా మా సోప్కి అందుకే బూట్లు వచ్చినాయి.
అందుకే
కానీ కానీ
ఎడగనా హుస్సేనా చూడు
సాయిబాబా గుడి
950 రూపాయలు.
మళ్ళీ 900 అట.
కాదు, 950. చూపించుకుంటే రాదు, ఇటు చూపించేటట్టు రాదు మంచిగా. అది బా ఇప్పుడు ఇప్పుడు హుసేన్ అన్న అనిపించుకున్నావు. కానీ ఎంతైనా హుసేన్ అన్న బాగా అవుతాడు తెలుసా పని. సూపర్. అమ్మ పోయినా తప్పే రానా.
అంటే नहीं भैया।
ఇటు చూపి, ఇటు చూపి.
అది గింటదన్నావు మళ్ళా.
ఏ ఉన్నాయంతి.
లివర్ లేదు, ఉల్వకాయ నాకు.
को
अच्छा नहीं लगता
वो खाए तो अच्छा रहता।
లివర్ ఏదో ఈ వీడియోలు ఎక్కడ వస్తానా అని ఈయనతో తిరుగుడు అవుతుంది అవ్వ.
ये नको।
ఏ లివర్ చాయే భాయ్, లివర్ చాయే, ఉల్వకాయ నాకు.
అరే జల్దీ జల్దీ కరో బాయ్. కొట్టు, ఎట్లా కొట్టాలో చెప్పు.
ఇగో ఇది తీసుకోండి, ఒక మైనస్ తీసేసి.
లేట్ అయినా పర్లేదు, నీట్గా కొట్టు.
అది తీసేయాలి, పైన తీసేయాలి. రైట్.
ఇక్కడ ఓన్లీ నాటుకోలేనా? వేరే దొరకవు. జుట్టుకోళ్ళు కూడా ఉన్నాయి.
జుట్టుకోళ్ళు ఉన్నాయి ఆవిడ పైన ఉన్నాయి ఇప్పుడు తెల్ల కోళ్ళు.
జుట్టుకోళ్ళు అంటే 250, 250. ఫార్ములా పెరిగాయి కావా? పౌల్ట్రీ.
పర్లే.